సికింద్రాబాద్లోని మెడికవర్ హాస్పిటల్ బరితెగింపు అంటండి. ఫుట్పాత్ను తొలగించి అక్రమ నిర్మాణం, ఫుట్పాత్ స్థలంలో అక్రమ పార్కింగ్ కోసం ఏర్పాట్లు, గతంలో లక్షలు వెచ్చించి ఫుట్పాత్ నిర్మించిన జిహెచ్ఎంసీ. మరి ఈడదాకా వీళ్ళు ఇది ర్యాంప్ వేసుకున్నారు మొత్తం. మరి ఫుట్పాత్ ఏది? గవర్నమెంట్ కట్టిన ఫుట్పాత్ ఇది మనుషులు నడుస్తానికి కదా, వీళ్ళ పార్కింగ్ కోసం కాదు కదా ఇక్కడ పెట్టుకుంది. మామూలుగా రోడ్డుకి ఇట్లా సైడ్కి పెడితేనే ఈ పోలీసు వాళ్ళు వచ్చుకెళ్తారు, వచ్చి తీసుకెళ్ళిపోతారు కదా. మరి ఇదేంది? చిన్న చిన్న వాళ్ళు ఈ ఫుట్పాత్ మీద చిన్న చిన్న వాళ్ళు వ్యాపారాలు పెట్టుకుంటారండి. అంటే ఏదన్నా పళ్ళ షాప్, పళ్ళ బండో లేకపోతే ఏ పానీపూరి బండి ఇట్లాంటివి ఏవో చిన్న చిన్నవి పెట్టుకుంటారు ఫుట్పాత్ల మీద. మరి వచ్చి వేగంగా పెద్ద పెద్ద కార్లు వేసుకొచ్చి పెద్ద పెద్ద లారీలు వేసుకొచ్చి వాటిని తీసుకెళ్తారు కదా. మరి ఈ హాస్పిటల్ వాళ్ళు ఫుట్పాత్ మీద పార్కింగే పెట్టేసుకున్నారు ఏకంగా. వాళ్ళకి ఎట్లా, వాళ్ళకేం పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? సామాన్యులకు ఒక రూలు, బడా బడా వాళ్ళకి ఒక రూలా? ఫుట్పాత్ మొత్తాన్ని లేపేసి ఏకంగా అక్కడ కార్ పార్కింగ్ చేసుకుంటుంటే మీకు కళ్ళు కనపడలేదా? లేకపోతే వీళ్ళు మీకేమన్నా వేస్తున్నారా? సికింద్రాబాద్ సంగీత్ కూడలి వద్ద ఉన్న మెడికవర్ హాస్పిటల్ బరితెగింపు పాల్పడుతుంది. ప్రభుత్వ స్థలంలో ఫుట్పాత్ను సైతం ఆక్రమించి అక్రమంగా నిర్మాణం చేశారు. ఓవైపు ప్రభుత్వం రహదారుల వెడల్పు కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేసి నష్టపరిహారం కూడా ఇస్తుంది. మరి ఇలాంటి బడా హాస్పిటల్ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి సొమ్ము చేసుకుంటున్నాయి. సికింద్రాబాద్ సంగీత్ కూడలి వద్ద నేడు ప్రారంభం కానున్న ఈ మెడికవర్ ఆసుపత్రి కూడా జిహెచ్ఎంసీ గతంలో నిర్మించిన ఫుట్పాత్ను తొలగించి హాస్పిటల్కి అనుగుణంగా పార్కింగ్ చేసుకున్నారు. ఈ దారి గుండానే నిత్యం వేల సంఖ్యలో వాహనాలు ఈ నడుచుకుంటే పాదచారులు వెళ్తుంటారు. ఇలాంటి ప్రాంతంలో ఉన్న ఫుట్పాత్ను ఆక్రమించి హాస్పిటల్ అవసరాలకు వాడుకుంటున్నారు. ఈ ప్రాంతంలో గజం రెండు మూడు లక్షలకు పైగా ఉంటుంది. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించడం ఏంటని స్థానికులు నివ్వెరబోతున్నారు. అదే మరి చిన్న చిన్న వాళ్ళు అయితే ప్రతాపం మామూలుగా ఉండదు ఓ అసలు వీళ్ళు కాబట్టి. మరి బేగంపేట డిప్యూటీ కమిషనర్ డాకు నాయక్ గారు ఏమంటున్నారంటే, సంగీత కూడలి వద్ద మెడికల్ మెడికవర్ ఆసుపత్రి వద్ద జిహెచ్ఎంసీ నిర్మించిన ఫుట్పాత్ను తొలగించి ఆ స్థలాన్ని ఆక్రమించి వాహనాలు నిలిపేందుకు అనుగుణంగా ఫుట్పాత్ ర్యాంప్గా నిర్మించారని మా దృష్టికి వచ్చింది, చర్యలు తీసుకుంటాం అంటున్నారు. మెడిక ఏసీపీ శంకర్రాజు గారు ఏమంటున్నారు, మెడికవర్ ఆసుపత్రి వద్ద ఉన్న ఫుట్పాత్ స్థలంలో అక్రమంగా వాహనాలు నిలిపితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు చెప్పారు. ఇది అంటే మరి ఇప్పుడు మనం పేపర్లు వేసాక చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. మరి ఇన్ని రోజులు ఇది కడుతున్నప్పుడు, ఇక్కడ వెహికల్స్ పెడుతున్నప్పుడు ఏం చేశారు? అసలు ఫుట్పాత్ని ప తీసేసి ఈ ర్యాంప్ వేస్తున్నప్పుడే మీరు ఎందుకు అడ్డుకోలేదు అధికారులు? ఈరోజు మేము పత్రికలు వేస్తే ఈరోజు మేము మేము వివరణ కొడితే ఇప్పుడు చెప్తున్నారు, కానీ ఇప్పటిదాకా మీ కళ్ళకు కనపడలేదు. అది ఎవరికి? ఎందుకు మీరు ఫుట్పాత్ని ప పగలగొట్టేసి ర్యాంప్ వేస్తున్నారు, దీనికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు? మీరు ఎందుకు అడగలేకపోయారు వాళ్ళని?